మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. అవి అధిగమించడానికి జ్యోతిష్యులు చిన్న చిన్న ఉపాయాలు చెప్పారు. అలాంటివి కొన్ని ఈ రోజు తెలుసుకుందాం. పూజ చేసేటప్పుడు, దీపం పెట్టేటప్పుడు నూనెలో 2 లవంగాలు వేయండి. హారతి ఇచ్చేటప్పుడు 2 పువ్వులను కూడా కర్పూరానికి చేరిస్తే ఎలాంటి పనులైనా సిద్ధిస్తాయి. డబ్బు పరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే 5 నల్ల మిరియాలు తీసుకుని తల చుట్టూ 7 సార్లు తిప్పి ఎవరూ లేని సమయంలో 4 రోడ్లు కలిసే చోట 4 వైపులా 4 మిరియాలు విసిరేసి ఐదోది పైకి ఆకాశంలోకి విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్లిపోవాలి. ఎంత కష్టపడినా పనిలో ఫలితం లభించినప్పుడు ఒక నిమ్మకాయని తీసుకుని దానికి 4 లవంగాలను గుచ్చి ఓం శ్రీ హనుమతే నమః అని 21 సార్లు జపించి మీ స్థానం దాకా తీసుకెళ్లాలి. అలా చేస్తే మీ పనులన్నీ హనుమంతుని కృపతో సఫలిస్తాయి. మనశాంతి లేకపోయినా, మనసు దేని మీద కేంద్రీకరించలేకపోయినా ఒక కర్పూరం, ఒక లవంగా పువ్వు కాల్చి 2 రోజులకు ఒకసారి తినాలి. అలా చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. ఇంట్లోంచి బయటకు వెళ్లేటప్పుడు గుమ్మం ముందు మిరియాలు వేసి తొక్కి బయటకు వెళ్ళాలి. వెనక్కి తిరిగి లేదా ఏ వస్తువు కోసం కూడా మళ్లీ ఇంట్లోకి ప్రవేశించకూడదని. ఇలా చేస్తే మీ పనులు త్వరగా జరుగుతాయి. మనసు బాగోకపోయినా, చెడు ఆలోచనలు వస్తున్నా రాగి చెంబులో నీళ్లు తీసుకుని తల మీదుగా చుట్టి రోడ్డు మీద పడేయాలి. వెంటనే మనసు బాగా అనిపిస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.